Ramashtars to Principal Chief Conservator of Forest. i head of forest forestry Chiranjeev Chandriji. and and Special Chief Secretary Sri Anand Ramgarh, Deputy Directors of Project Tiger and other officers of Forest Department and How to Hut to you I'm a special Namaskar to Dr. Mr. Imran Siddiqui from Hyderabad Tiger Conservation Society and to Shri B. Rajshik from World Wildlife Fund and Shri Rakesh Kalma, wildlife biologist. To the rest of the people, individuals, and individuals who are present here, my warm greetings to you, my heartfelt Namaskaras to you all. It's a great opportunity to be on the International Tiger Day. I'm glad that I'm being a part of this. So, straight away, it went to my childhood memory. I was growing up in Mungo. అంతకుండా ఉంగల్ టౌన్ హ్యాస్ ఆన్ బట్ ఇట్ వాస్ సార్ వన్ డే ఐ హెడ్ సీన్ అప్లేదు రోడ్డు మీద అంత పిల్లలందరూ ఇచ్చి మొత్తం ఊరు ఆ కాలనీ జనం అంతా చంపేస్తాను నేను అందరి ఈజీగా డేంజరస్ అని అడిగాను అది ఏదన్నా చేస్తామని చంపేశారు సో ఎవరు ఏం చేస్తున్నా ఉంటే ఒకసారి ఏమనిపిస్తుంది నాకు వీఆర్ ద విలన్స్ ఇన్ ద సొసైటీ అనిపిస్తుంది ఒకసారి ఇన్ ద నేమ్ ఆఫ్ డెవలప్మెంట్ హౌ మచ్ నేచర్ విట్ ఒకసారి నేను అనంతరామ్ గారు మనం మాట్లాడుకుంటా ఉంటే హెవీ అనాలిసిస్ క్రిటికల్ అనాలిసిస్ చేసుకుంటా ఉంటే ఈ బోత్ అపస్ కేమ్ టు కన్క్లూజన్ అండ్ మేబీ హీ ఇనిషియేటెడ్ ది ఫెల్ బిఆర్ ద విలత్ అండ్ ఇట్ ఈస్ ఈవెన్ వన్ ఆఫ్ మై ఫిల్మ్స్ ఆల్స్ ఐ థింక్ that డైలాగ్ అండ్ ఈజ్ ఆల్సో of లవర్ ఆఫ్ మదర్ నేచర్ అంటే ఒక చిన్న పార్టీ కుర్చీ చేయడానికి చాలా విధ్వంసం ఉంటుంది పచ్చని చెట్టుని కొట్టేయాలి సో అది నాకు నాకేవన్పిసెన్ కాన్స్టెంట్లీ ఐ మెట్ గిల్ట్ మేబీ ద రీజన్ వై ఐ టేకెన్ విత్ దిస్ పర్టికులర్ మినిస్ట్రీ ఫారెస్ట్ అండ్ ఎన్వైరన్మెంట్ ఇట్ ఈజ్ టు అడ్రస్ మై గిల్ట్ నేను ఏమి చేయగలను ఆయన చీఫ్ కన్జర్వేటర్ ఫారెస్ట్ ఇక్కడ మన మధ్యప్రదేశ్ ఆయన మాట్లాడినట్టుగా అమ్మ నువ్వు పెరుగు అని ఎలా చెప్పారు అలాగా నేను ఈ భూమాతకి క్షమాపణ అంటే మా వల్ల ఇంత విధ్వంసం అయింది బతకాలి కోఎగ్జిస్ట్ అవ్వాలి కానీ మేము వసుదైక కుటుంబం సర్వే జనం సుఖనో భగవంతం అంటాం వసుదైక కుటుంబకం అంటాం కానీ వసుదైక కుటుంబం అంటే కేవలం మానవులకు మాత్రమే కాదు అది పశు పక్షి కీటకాలకు కూడా ఈ మధ్యన ప్రధానమంత్రి గారు కూడా చెప్పారు సో ఇవన్నీ ఉండిపోయింది మైండ్ లో మై ఇంటెన్షన్ మై కమిట్మెంట్ ఈస్ ఆ కన్జర్వేషనిస్ట్ ఫస్ట్ దాని ఏ పొలిటికల్ లీడర్ అనే కన్సర్వేట్ బై హార్ట్ ఆ కన్జర్వేషనిస్ట్ ఇందాక మన నాగరాజ్ గారు చెప్తున్నారు సార్ మోర్ దెన్ టైగర్ ఇవన్నటి కంటే ముందు ఆ భూమిని కాపాడుకుంటే దానికి కావాల్సిన ఫ్లోరా అండ్ ఫోనో సహజంగా ఉంది మనం కాపాడుకోవడం ఇట్ మీన్స్ గ్రేట్ అమౌంట్ ఆఫ్ కమిట్మెంట్ నాకేమనిపిస్తుంది సహజంగా పెరిగే మొక్క సహజంగా పెరిగే చిన్న కనిపించని కేట కావు నేను వదిలేస్తే కిల్ చేయకుండా వదిలేస్తే ఇన్ని రకాల పక్షులు వచ్చినాయి సహజంగా నెమన్లు వచ్చి తిరుగుతూ ఉంటాయి నాకు ఒక అంటే మన పెద్ద స్థాయి అవసరం ఈవెన్ విత్న ఫోర్టీన్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ నేను ఉండేళ్ళు హైదరాబాద్ లో నేనేం చేశానంటే రెగ్యులర్ మొక్కలు నేను చెప్పాను ఫస్ట్ మనకి రెగ్యులర్ షాబ్స్ సహజంగా పెంచాను ఆ మొక్కలు నాట్ యాజ్ అ గార్డెన్ డిజైన్ అట్ ఇట్ బేస్ మైక్రో ఫారెస్ట్ మాస్వే ఈ మధ్య నేను వెళ్తే వెరీ రేర్ గా త్రీ హిమాలయన్ క్రోజ్ ఉంటుంది జముడు కార్ అవి తిరుగుతా ఉంటా అంటే ఇది నాది నా కుదిరినందులో నేను విత్ ఇన్ వాట్ ఆర్ పాసిబుల్ లిమిట్స్ బట్ టుడే బై నేచర్ బై గాడ్స్ గ్రేస్ ఐమ్ టేకన్ దిస్ పొజిషన్ ఆస్ అ ఫారెస్ట్ మినిస్టర్ అపార్ట్ ఫ్రమ్ బీయింగ్ అ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అండ్ బై కమిట్మెంట్ టు యూ ఇన్ ద నేషనల్ టైగర్స్ డేస్ వాట్ ఎవర్ ద ఎమినెంట్ కేపబుల్ అండ్ ఆఫీసర్స్ ఆఫ్ యూ డ్రీమ్ ఇట్ యూ విల్ స్టాండ్ బైవన్ ధనరాజ్ గారు నోస్ అవర్ పీపుల్ లైక్ రీచ్ అవుట్ పీపుల్ అండ్ ఎనీ కైండ్ ఆఫ్ ఫండింగ్ ఈజ్ నీడెడ్ ఈవెన్ ప్రియదర్శిని గారితో కూడా మాట్లాడతా ఉన్నాను మాట్లాడతా ఉంటే Her enthusiasm was about uh, regarding zoos and uh, exploring uh, public-private partnership. we will explore all the possibilities. The, the conservation is the primary goal. Uh, i think all of us should uh, look into it. it's not just about uh, when, uh, it's a bit uh, awkward for me because my brother's name is Chiranjeev, so i will never call him with, uh, <laughs> so it's a bit awkward. <laughs> I'm Struggling to say his name. No, under your guidance, sir, you, the way your insights and your critical analysis is quite uh, amazing and quite inspirational. And uh, especially Dr. Uh, Sri A K though he has done a lot and he doesn't like to get recognized, but we will make sure your work will be recognized. And. Uh, సమ్టైమ్స్ యువర్ కైట్ వాట్ కాంట్రిబ్యూషన్ యూ హ్యాడ్ డన్ మీరు చేసిన కాంట్రిబ్యూషన్ ఎవరికి కూడా పది మందికి తెలిస్తే ఇట్లకి ఇన్స్పిరేషనల్ ఫర్ ద నెక్స్ట్ జనరేషన్ ఆఫ్ పీపుల్ హూ హూ ఫాలోయింగ్ ఫుడ్ స్టెప్స్ సో ఇట్స్ అమేజింగ్ హీరింగ్ అ లాట్ ఆఫ్ గుడ్ వర్డ్స్ అప్ అవర్ యూ అండ్ యువర్ అచీవ్మెంట్ సో నేను మీకు చించుల్ గురించి చెందాక నెవర్ రియలైజ్ ఇన్ఆర్జీ వాస్ దేర్ అందర్ దేట్ అండ్ థ్యాంక్ యూ ఫర్ రిమైండింగ్ విత్ ఎక్స్పీరియన్స్ ఆఫ్ ఆనరబుల్ మినిస్టర్ ఫర్ సివిల్ సప్లైస్ పార్టీ లీడర్ ఆల్సో ఈ మనోహర్ అండ్ ఆయన షేర్ చేసుకున్నా నాకు ఎక్స్పీరియన్స్ ఒకసారి చెంచుల్ గురించి మాట్లాడుతూ చెంచుల్ గురించి మాట్లాడుతూ ఈ రేషన్ కార్డు గురించి మాట్లాడు హౌ ఇట్ హస్ బిన్ జవెంకు నేర్ ఐ థింక్ ఇన్ దట్ సేమ్ డిఫరెన్స్ ఐ థింక్ హి రిఫర్డ్ మిస్టర్ ఇమ్రాన్ స్నేహ్ సో స్ట్రేంజ్లీ అబౌట్ చెంచు ట్రైబ్ గురించి మాట్లాడుతూ ఉంటే ఐ డోంట్ సమ్హవ్ ఐ అట్రాక్ట్ సర్టన్ పీపుల్ నేను పెద్ద ఎక్కడ వెళ్ళను కానీ నా ఏరియాలో నేను ఉంటాను కానీ సమ్హవ్ ఐ హ్యావ్ అట్రాక్టెడ్ అలాట్ ఆఫ్ ఇంట్రెస్టింగ్ పీపుల్ హూ కమ్ టు మీ బట్ సమ్ హెల్ప్ అదే సో దాంట్లో నాకు ఒక ఇంట్రెస్టింగ్ అనిపించింది అంటే అడవిని నమ్ముకున్న ఎవరైనా సరే ఒకటే భాష మాట్లాడాలి అసెంబ్లీలో కొన్ని మధ్యన సిఆర్టల్ చీఫ్ వర్డ్స్ పెట్ అంటే మేము వీ హ్యావ్ విన్ వీ హ్యావ్ ఇన్హెరిటెడ్ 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 బట్ వీ హ్యావ్ ఫారోడ్ ద ఫ్రమ్ అవర్ ఫ్యూచర్ జనరేషన్ అట్లాగే ఈ మన చెంచు సంబంధించి ఒక అబ్బాయి శివాని ఒక పదహారేళ్ళ కుర్రో నా దగ్గరికి వచ్చి ఒక రోజు అక్కడ హైదరాబాద్ ఆఫీస్ లో ఉంటే వెయిట్ చేస్తాం వాళ్ళిద్దరిని చూడగా నాకు ఎందుకు మాట్లాడాలనిపించింది అవ్వాలి వెళ్ళిపోతాను కలుస్తాను కానీ ఆ రోజు అర్థం లోపల రమ్మంటే ఈ సిక్స్టీన్ కంటే చెంచు జాతికి ఎంత కమిట్మెంట్ ఉంది ప్రకృతి మీద అని చెప్పడానికి నాకు స్వానుభవం షేర్ చేసుకుని వాళ్ళ దగ్గరికి వచ్చి అబ్బాయి అన్నాడు ఏమో ఏం కావాలి నీకు నువ్వేం చదువుతున్నావు అంటే ఈజ్ అరౌండ్ సిక్స్టీన్ ఆర్ సెవెంటీ అసలు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతాను దేనికి వచ్చావు అంటే ఏం లేదు ఇట్లా యూరేనియం మైనింగ్ జరుగుతుంది మా నల్లమల్ల అడుగులు పోతాయి పుల్లు చచ్చిపోతాయి ప్రకృతి పోతాయి ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు ఎవరు మా మాట ఇట్లేదు అండ్ మైనింగ్ చేసేస్తున్నారు ఎక్స్ప్లోర్ చేస్తున్నారు అదేంటే నల్ల మళ్ళా విధ్వంసం అయిపోతారు నాకు చెప్పడానికి వచ్చింది మరి ఏం చేశాను అంటే నాకు ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలో తెలియదు నాకు ఐ స్ట్రగుల్ టు స్పీక్ టు నేషనల్ గ్రీన్ ట్రిబ్యూనల్ నా మాట ఎవరు ఇంటర్న్ ఎవరు లేరు అక్కడ అందుకే నీకు దగ్గరికి వస్తే కనీసం ఏదైనా చెప్తామని చెప్పారు అంటే నేను ఎంత కదిలిపోయినట్టు ఆ మాటలకి ఏం చేయాలి అబ్బాయి అనుకొని నాకు అంత శక్తి లేదు నేను అనుకుని జస్ట్ ఊరిని ఇలా మాట్లాడుతూ అండ్ బికాజ్ ఫర్ మీ ఏదో మీరు చెప్పినట్టు ఐ డిఫర్ ఐ మీన్ పీపుల్ హూ మై కనెక్ట్ నాట్ నెసరీ ఆఫ్ మై పార్టీ ఆర్ సమ్ అదే కనెక్షన్ బట్ అస ఇన్ కామన్ గోల్ లెవెల్లో ఉంటే అట్లాగే కాంగ్రెస్ ఇక్కడ చెప్పి మేము వీహన్ మంత్రులు ఈ వాజ్ దే దట్ పర్టికులర్ అయి ఏంటి మాట్లాడుతూ నన్ను ఈ మాట చెప్పగానే వెంటనే వీ కాల్ ఫర్ అండ్ ఆల్ పార్టీ మీటింగ్ దాకా అందులో తర్వాత ఆ దాంట్లో ఒక అబ్బాయి చెప్పిన మాటలు జస్ట్ ఐ వాట్ షేర్ అట్టు వచ్చింది నాకు బాగా నచ్చింది వన్ ఆఫ్ ద అమెరికన్ ప్రెసిడెంట్ కాల్స్ ఆఫ్ సియాల్ చీఫ్ సియాదు యుఎస్ లో మాకు ఇంకా మాకు ఎక్సెసివ్ మైగ్రేషన్ ఉంది నీ భూములు మాకు కావాలి అంటే ఆయన ఏమంటాడంటే ఇది మా సొంతం కాదు ఈ భూమి మా పిల్లల నుంచి భవిష్యత్తుని తీసుకుంటున్నాం ఏమంటే ఈ వాగులు వంకలు ఇవన్నీ మా అన్నచల్లు ఇవి ఉండే బైసన్ మా బ్రదర్స్ ఇట్లాగా హీ కనెక్షన్ ఎంటైర్ ఇస్ ఎన్వాయిమెంట్ ఇన్ టు వెరీ బ్రదర్ తిరిగి ఈ ఏంటి మన ఈ యురనీ మైనింగ్ ఎక్స్ప్లాంట్ చేసాం వాళ్ళ పార్టీ మీటింగ్ పెట్టినప్పుడు ఒక చెంచుల ఒక కురవాడు మాట్లాడింది జస్ట్ అవాల్ షేర్ ఎక్కువ నల్లమల్లలో ఉన్న చెట్లు అక్కడున్న జంతువులు వాగులు అన్ని మా దేవతలు దేవతలుగా కొలుస్తున్నాం పెద్ద పులి అంటే పెద్దమ్మ దేవుడు లింగమయ్య అంటే ఎరుగుబండి అడవిలో పందిని భూరిల మస్తి గారెల మస్తి బంగారు మైసమ్మ అని మేమే కొలుసుకున్నాం రేసు కుక్క మల్లికార్జునుడి భార్య మా భవనమ్మ అడవిలో ఉండే రేసు వేడి మాంసాన్ని మాత్రమే తింటాం అలాంటి దేవతలే నమ్ముతాం మీరు మల్లికార్జుననే కొలుస్తారు కదా ఇప్పుడు మీరు మీరన్న అలాగే మేము తేనెలో ఉండే తెల్లటి గడ్డ ఉంటుంది దాన్ని మల్లమ్మ అంటాం మల్లయ్య మల్లమ్మ అనే పేర్లు మా నుంచి మేము సృష్టించుకున్నాం అని ఇది చిగుళ్ళ మల్లికార్జున్ అని చెప్పి సారపల్లి నుంచి వచ్చేంత నల్లమల్ల చించుల ప్రతినిధి మాట్లాడింది మాకు రెండు వేల పంతొమ్మిది యూరోయినియం అన్వేషణపై సాగుతున్న ఆందోళన గురించి రౌండ్ లో చెప్పిన మాటలు ఎంత జ్ఞానంతో ఉందంటే మాట వాళ్ళు ఏంటంటే అంటే సార్ నేను చిన్నప్పుడు విభూతి భూషణ్ బందోపాధ్యా వనవాసి అనే ఒక చిన్న సిక్స్టీన్ ఆ సెవెంటీ ఆ పుస్తకం చదివినప్పుడు హౌ కన్జర్వేషన్ ఆఫ్ నేచర్ రియల్లీ లైక్ ఎలివేటెడ్ ఫీలింగ్ లేదు లేదా ఎంత బాగుంటుంది అనేది అనుభవంలోకి నేను ఆ పుస్తకం చదివితే నాకు సో ఫ్రమ్ దేన్ ఆన్వర్డ్స్ ఐఎమ్ క్వైట్ కమిటెడ్ కన్జర్వేషన్స్ బట్ నాకేంటంటే నా పరిధిలో నేను చేయగలను కానీ ఇంతగానో టుడే ఐ హ్యావ్ అ గ్రేటర్ గ్రేటర్ పొజిషన్ బై గాడ్స్ గ్రేట్స్ అండ్ యాజ్ లాంగ్ యాజ్ ఐ ఎమ్ హియర్ యాజ్ అ ఫారెస్ట్ మినిస్టర్ లెట్ మీ టెల్ ఎక్స్ట్రీమ్లీ కమిటెడ్ యూ హ్యావ్ అ కన్జర్వేషనిస్ట్ దెన్ అలిటికల్ లీడర్ అలాగే నరేంద్ర మోదీ గారు చెప్పింది నిన్న చెంచుల్ని చెంచు ట్రైబల్స్ గురించి ట్రాకర్స్ గురించి మాట్లాడుతున్నారు కూడా చాలా ఆనందం చేశారు ఇప్పుడు మా వరకు తెలిసింది మన్ కీ బాత్ లో ఆయన పులులు వారి సంస్కృతంలో అంతర్భాగం అని చెప్పిన మాటలు ఇవన్నీ కూడా చాలా చాలా ఆనందంగా కలిగించాయి సో నాకు ఇది జస్ట్ నాట్ యాజ్ ఒక ఇంటర్నేషనల్ టైగర్స్ డే దీని రోజు కాకుండా ఐమ్ ట్రూలీ కమిటెడ్ మీరు చెప్పండి ఇందాక అంటే నాకు చాలా ఎమోషనల్గా పిఎన్ఎన్ మూర్తి గారు చెప్పింది హౌ ఇస్ ద వే యూ రెస్క్యూ టైగర్ ఉండెడ్ టైగర్ చేస్తే దాన్ని నలిగిపోయి దాన్ని ఎన్సినేట్ దాన్ని మళ్ళీ తీసుకొచ్చి దానికి బాగు చేసి పంపిస్తే అది ఎంత గుండె కదిలించేసిందంట మన విజువల్ చూస్తా ఉంటే ఒక తెలియని ఒక గుండెల్లో ఒక ఉద్వేగపూరితంగా అనిపించింది చాలా ఆయన రియల్ కంగ్రాచులేట్ యూ ఫర్ హ్యావింగ్ సచ్ గ్రేట్ ఎఫర్ట్స్ తోటి గ్రేట్ కమిట్మెంట్ తోటి మీరు చేస్తున్న దానికి మీకు రెండు చేతులకి మీ అందరికీ థ్యాంక్ యూ సో ఎనీథింగ్ నేను మీకు చేయగలిగి అలాగే మీరు మేజర్లీ నాకు ఉన్నది జస్ట్ వాట్ సే యాట్ ఫ్యూ పాయింట్స్ ఫ్రమ్ మర్ డిపార్ట్మెంట్ మై సైడ్ ద డెవలప్మెంట్ ఆఫ్ దూ విల్ టేక్ దిస్ ఫార్వర్డ్ మేక్ ఇట్ ఇస్ వన్ సింగిల్ అండ్ నల్లమల శ్రీశైలం టైగర్ రిజర్వ్ టు శేషాచలం కారిడార్ ఇస్ క్రూషియల్ ఫర్ డిస్పర్సింగ్ ది గ్రోయింగ్ టైగర్ పాపులేషన్ బై కనెక్టింగ్ దల్లమల హిట్స్ అండ్ శేషాచలం ఇ సో టుగెదర్ వీ కెన్ క్రియేట్ ఎ ఫ్యూచర్ విత్ టైగర్స్ రోమ్ freely in the wild and their roars echoing through forests for generations to come. We are committed to that and we are committed for that and we will take it forward. And uh, any kind of illegal killing and trade of tigers will, should be, we have to look for. It. Most, of India, most of the times in these cases, I think the right punishment is not being uh, given or uh, lack of identification, something. We have to explore different kinds of methods. Uh, I repeated Japan I three, three, four days back. మనకి ఉద్యోగస్తుల భర్తీని ఎలా చేయాలో ఖచ్చితంగా విల్ టేక్ ఇట్ ఫోర్ అండ్ ఐ రిక్వెస్ట్ యూ రీచ్ అవుట్ మై ఆఫీస్ అండ్ ప్రయారిటీ తీసుకొని చేస్తాను సో నా దగ్గరికి వస్తున్నాప్పుడు నా దగ్గర టుడే ఓన్ మై ఇంటర్ వెల్త్ ఈజ్ మై కలెక్షన్ ఆఫ్ బుక్స్ సో టుడే మార్నింగ్ వస్తే వైషుడ్ సెట్ వైట్ టీ హండ్రెడ్ అండ్ అట్లీస్ట్ చిరంజీవి చౌదరి గారికి ఏదైనా ఇవ్వాలి చాలా దాకా ఇంత అనుకోలేదు I was searching for many books, but I could come out with only this particular book. I had just one. Rest of the books were, in, uh, I don't know, the Secret Network of Nature, and right? Peter Wolben, uh, you know, one of the Forest Commission uh, officers, you know, in Germany. You know? So he wrote a trilogy. More books I, until, and I think one of the books been, so I want to gift it to you, know, I don't know. <laughs> So I will end with this poem by. Uh, in, uh, when I was growing up in time stops at Chamblee and night train at Deoli. So, so uh, one of our uh, officers, IFS uh, Sriramgarh, he remember he gave me this uh, poem to him You are the quiet man who do not boast and this is in the context of to the Indian foresters maybe IFS officials like you and anyone who's making the forests of India thrive. <coughs> you are the quiet men who do not boast, to the Indian foresters. You are the quiet men who do not boast, although you have done much more than the, much more than most. To make this land a sea of green, from here to far Cape Comorin, without some help to nature's thrust, our land would be a bowl of dust. For land which has no forest wealth. Must suffer in its natural health. As herbs and plants all need green cover before they help the sick recover. And we need trees to hold together, beasts and birds of every feather, and leaves so that the air stays sweet. All this and more is no mean feat. Dear foresters, you have not toiled for fame or favor, yours has been a love of labor. Our thanks, instead of desert sand, you have given us this green and growing land. And uh, thanks to Ruskin Bond. And I my love for Ruskin Bond about like He could see the erosion of land, the killing of animals. I think that's what made him to do it. I think it's uh, nice to remember him. And thank you sir for giving me this opportunity.